ఆది కాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము యాకోబు బయలుదేరి తూర్పు జనుల నాకు వెళ్లెను అతడు చూచినప్పుడు పొలంలో ఒక బావి కనపడెను అక్కడ దాని వద్ద గొర్రెల మందలు మూడు పన్నుకొని ఇండెను కాపర్లు మందలకు ఆ బావి నీళ్లు పెట్టుదురు ఒక పెద్ద రాయి ఆ బావి మీద మూత వేసి ఇండెను అక్కడికి మందలన్నీ కూడి వచ్చినప్పుడు బావి మీద నుండి ఆ రాతిని పొర్లించి గొర్రెలకు నీళ్లు పెట్టి తిరిగి బావి మీద రాతిని దాని చోట నుంచుదురు యాకోబు వారిని చూచి అన్నలారా మీరెక్కడి వారని అడగగా వారు మేము హారానువారమని రి అతడు నాహోరు కుమారుడకు మీరు మీరెరుగుదురా అని వారిని అడగగా వారు ఎరుగుదన్రీ మరియు అతడు అతడు క్షేమంగా ఉన్నాడా అని అడుగుగా వారు క్షేమంగానే ఉన్నాడు ఇదిగో అతని కుమార్తె అయిన రాహేలు గొర్రెల వెంట వస్తున్నదని చెప్పిరి అతడు ఇదిగో ఇంకా చాలా ప్రొద్దు ఉన్నది పశువులను పోగు వేళ కాలేదు గొర్రెలకు నీళ్లు పెట్టి పోయి వాటిని మేపుడని చెప్పగా వారు మందలనీయు పోగు కాక మునుపు అది మా వలన కాదు తర్వాత మీద నుండి రాయి పొర్లించుదురు అప్పుడే మేము గొర్రెలకు నీళ్లు పెట్టుద్రీ అతడు వారితో ఇంకా మాట్లాడుచుండగా రాహేలు తన తండ్రి గొర్రెల మందను తోలుకొని వచ్చెను ఆమె వాటిని మేపునది యాకోబు తన తల్లి సహోదరుడైన లాభాను కుమార్తెయగు రాహేలును తన తల్లి సహోదరుడగు లాభాను గొర్రెలను చూచినప్పుడు అతడు దగ్గరకు వెళ్లి మీద నుండి రాతిని పొర్లించి తన తల్లి సహోదరుడగు లాభాను గొర్రెలకు నీళ్లు పెట్టెను యాకోబు రాహేలును ముద్దు పెట్టుకుని ఎలుగెత్తి ఏడ్చెను మరియు యాకోబు తాను ఆమె తండ్రి బంధువుడనియూ రిప్కా కుమారుడనియూ రాహేలుతో చెప్పినప్పుడు ఆమె పోయి తన తండ్రితో చెప్పెను లాభాను తన సహోదరి కుమారుడైన యాకోబు సమాచారం వినినప్పుడు అతన్ని ఎదుర్కొనటకు పరిగెత్తుకుని వచ్చి అతన్ని కౌగలించి ముద్దు పెట్టుకొని తన ఇంటికి తోడుకొని పోయెను అతడు ఈ సంగతులన్నీ లాబానుతో చెప్పెను అప్పుడు లాభాను నిజముగా నీవు నా ఎముకయు నా మాంసమునై ఉన్నావు అనెను అతడు నెల దినములు అతని యొద్ద నివసించిన తరువాత లాభాను నీవు నా బంధువుడు వైనందున ఓరకయే నాకు కొలువ చేసేదవా నీకేమి జీతము కావలేనో చెప్పుమని అడిగను అడిగెను ఇద్దరు కుమార్తెలుండిరి వారిలో పెద్దదాని పేరు లేయా చిన్నదాని పేరు రాహేలు లేయా జబ్బు కండ్లు కలది రాహేలు రూపవతియు సుందరియు నైండెను యాకోబు రాహేలును ప్రేమించి నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నీకు ఏడు సంవత్సరములు కొలువు చేసేదెను అందుకు లాభాను ఆమెను అన్యునికిచ్చుట కంటే నీకిచ్చుట మేలు నా యొద్ద ఉండుమని చెప్పగా యాకోబు రాహేలు కోసము ఏడు సంవత్సరములు కొలువు చేసెను అయినను అతడు ఆమెను ప్రేమించుట వలన అవి అతనికి కొద్ది దినములుగా తోచెను తరువాత యాకోబు నా దినములు సంపూర్ణమైనవి కనుక నేను నా భార్య యొద్దకు పోవునట్లు ఆమెను నా కిమ్మని లాభాను నడగగా లాభాను ఆ స్థలంలోనున్న మనుషులందర్నీ పోగుచేసి విందు చేయించి రాత్రివేళ తన కుమార్తె అయిన లేయాను అతని యొద్దకు తీసుకుని పోగా యాకోబు ఆమెను కూడెను మరియు లాభాను తన దాసి అయిన జిల్ఫాను తన కుమార్తె అయిన లేయాకు దాసిగా ఇచ్చెను ఉదే మందు ఆమెను లేయా అని ఎరిగి అతడు లాభానుతో నీవు నాకు చేసిన పని ఏమిటి రాహేలు కోసమే కదా నీకు కొలువు చేసి ఎందుకు నన్ను మోసపుచ్చితివనెను అందుకు లాభాను పెద్దదానికంటే ముందుగా నిచ్చుట మా దేశ మర్యాద కాదు ఈమె యొక్క వారము సంపూర్ణము చేయము నీవిక ఏడు సంవత్సరములు నాకు కొలువు చేసిన ఎడల అందుకై ఆమెను కూడా నీకిచ్చదని చెప్పగా యాకోబు అలాగ చేసి ఆమె వారము సంపూర్తి అయిన తరువాత అతడు తన అయిన రాహేలును అతనికి భార్యగా ఇచ్చను మరియు లాబాను తన దాసియగు బిల్హాను తన దాసిగా యాకోబు కుమార్తెను కోడిను మరియు అతడి కంటే రాహేల్ను బహుగా ప్రేమించి అతనికి మరి ఏడేండ్లు కొలువు చేసెను లేయా ద్వేషింపబడుట యహోవా చూచి ఆమె గర్భం తెరిచెను రాహేలు గొడ్రాలయెను లేయాని కని యహోవా నా శ్రమను ఉన్నాడు కనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును గదా అనుకుని అతనికి రూబేనను పేరు పెట్టెను ఆమె మరలా గర్భవతి అయి కుమార్ని కని నేను ద్వేషింపబడిన సంగతి యహోవా విన్నాడు గనక ఇతను కూడా నాకు దయచేసి అతనికి షిమ్యోను అని పేరు పెట్టెను ఆమె మరలా కని తుదకు ఈసారి నా పెనుమిటి నాతో హత్తుకొని ఇండును అతనికి ముగ్గురు కుమారులను కంటిననుకొనెను అందుచేత అతనికి లేవి అని పేరు పెట్టెను ఆమె మరలా గర్భవతి అయ్యే కుమారుని కని ఈసారి యహోవాను స్థుదించదననుకొని యూదా అని పేరు పెట్టెను అప్పుడు ఆమెకు కానుపు ఉడిగెను